Nani pawankalyan. ఆ పవన్ కళ్యాణ్ అంటే ఆ పేరులోనే ఒక పవర్ ఉంది. అమరావతి రాజధానిగా ఉండాలని దాదాపు ఐదేళ్ల పాటు పోరాటం చేస్తున్న రైతులకి అండగా నిలబడిన వ్యక్తి పవన్ కళ్యాణ్. మరి అటువంటి పవన్ కళ్యాణ్ అనుకున్నది సాధించి తమ లక్ష్యాన్ని సాధించేందుకు ముందుకెళ్తున్న క్రమంలో భాగంగా మరి ఆయన తొలిసారిగా ఉప ముఖ్యమంత్రిగా ప్రమా సంతకం పెట్టి ప్రమాణ స్వీకారం అయిపోయింది. ఉప ముఖ్యమంత్రిగా మరి బాధ్యతలు తీసుకుంటున్న తరుణంలో మరి ఆయన అమరావతి చేరుకున్నారు. అమరావతి చేరుకుంటే మరి పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ వచ్చారు. మరి ఆయన ఎన్నో ఎంతో కాలంగా కష్టపడిన వ్యక్తి, రైతులకు అండగా నిలబడిన వ్యక్తి, మరి కౌలు రైతులకి తమ వంతు సాయం చేసిన వ్యక్తి, అమరావతి గ్రామాలన్నిటిని సందర్శించిన వ్యక్తి, ఎన్నో కష్టాలు పడిన వ్యక్తి వస్తుంటే మరి అమరావతి రైతులు ఊరుకుంటారా చెప్పండి? మరి ఇప్పటి వరకు ముళ్ళ కంచెలో నడిచిన ఆయన పూల బాటలో నడవాలి, అప్పుడే మాకు ఆనందంగా ఉంటుందని అమరావతి రైతులు ఆయనకి ఘనంగా సత్కరించారు. పూల వర్షం కురిపించారు, పూల మీద నడిపించారు. ఈ ఒక్కడ మాత్రం గుర్తుపెట్టుకోవాలి, ఇంతవరకు కూడా నాయకులు, కార్యకర్తలు, ప్రజలు సన్మానించిన నాయకులను చూసాం, కానీ మొట్టమొదటిసారి రైతులు సన్మానించిన నాయకుడు ఎవరైనా ఉన్నారంటే ఒక్క పవన్ కళ్యాణ్ మాత్రమే. ఎందుకంటే రైతుల మనసును, హృదయాలను దోచుకున్న వ్యక్తి పవన్ కళ్యాణ్. ఎందుకంటే కష్టాల్లో ఉన్నామని తెలిస్తే ఏ మాత్రం ఆలోచించకుండా తన జోబులో డబ్బులు ఉన్నా లేకపోయినా ముందు సాయం చేసే వ్యక్తి పవన్ కళ్యాణ్. అటువంటి పవన్ కళ్యాణ్ గారు మరి అమరావతి వస్తే అక్కడ రైతులు ఆగుతారా చెప్పండి? మరి అక్కడ రైతులు దాదాపు రెండు రోజుల పాటు రెండు రోజుల పాటు పూల పూల వర్షం కురిపించేందుకు ఎంతో శ్రమించి ఆయన వచ్చిన వెంటనే పూల వర్షం కురిపించారు. అదే శా శాసనసభకి వెళ్ళాడు, అసెంబ్లీ సమావేశాలకు వెళ్ళే దారిలో అక్కడ రైతులు ప్రతిరోజు ఉద్యమాలు చేస్తుండేవారు అమరావతిని రాజధానిగా కొనసాగించాలని. మరి ఈ ఐదేళ్ల పాటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఎవరు కూడా అటువైపు తొంగి చూడలేదు. మరి అటువంటిది అమరావతి రైతులు ఉద్యమం ఫలించిన వేళ, అమరావతి రాజధానిగా కొనసాగుతున్న వేళ, వారి ఆశయాలు నెరవేరుతున్న వేళ మరి పవన్ కళ్యాణ్ దానికి ఎంతో తీవ్రమైన కృషి చేశారు కాబట్టి అటువంటి వ్యక్తిని అభినందించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కాబట్టి ఈ అభినందనలతోనే సరిపోదు, ఆయన ఇంకా చాలా చేయాల్సి ఉంది. ఆయనకి సపోర్ట్గా రైతులందరూ నిలబడ్డారు కాబట్టి మరి ఈ సందర్భంగా మరి రైతులందరూ కూడా ఆయనకి ఘనంగా సన్మానం చేశారు. ఆ వీడియో మనం ఇప్పుడు వెనకాల మీరు చూస్తున్నారు కదా, ఆ వీడియో అంటే ఇప్పుడు చూడండి. ఓకే, thank you, నమస్తే.